సిటీ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ముఖాముఖి కార్యక్రమానికి స్వాగతం. ఎన్నికల నగారం మోగింది. రాజకీయ పార్టీలు ఉత్సాహంగా ఎన్నికల సమరానికి సిద్ధమవుతూ ఉన్నాయి. ఎవరికి వారు గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా తూర్పు నియోజకవర్గ TDP MLA అభ్యర్థి naseerahamad గారు మన స్టూడియోలో ఉన్నారు. కొంచెంసేపు ఈ రాజకీయ అంశాల గురించి చర్చించుకుందాం. Good evening sir, Naseerahamad గారు. చాలా సంతోషం మీరు మా స్టూడియోకి రావడం. ముందుగా మీరు తూర్పు నియోజకవర్గంలో tdp కి బలం ఎంత ఉంది అనే విషయం అడిగేదానికంటే ముందుగా తూర్పు నియోజకవర్గంలో సమస్యలు, మీరు ఈ మధ్యకాలంలో మీరు తెలుసుకున్నటువంటి సమస్యలు, మీరు గుర్తించినటువంటి సమస్యలు ఏమున్నాయి, వాటిని పరిష్కరించడానికి మీరు ఎలాంటి చర్యలు రేపు తీసుకోబోతున్నారు అనే దాని గురించి మనం చర్చించుకుందాం. ఓకే, మొన్న మనకి లోకేష్ గారి ఆధ్వర్యంలో మరి యువగళం సభ జరిగింది, మరి మొన్న ప్రజాగళం సభ జరిగింది. మరి ఈ రెండు సభల వల్ల తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ విజయానికి మరి ఎంతవరకు ఉపయోగపడతాయి అనే దాని గురించి మాట్లాడుకునే ముందుగా మీరు తూర్పు నియోజకవర్గంలో మీరు గమనించినటువంటి సమస్యలు ఏమిటి?
ముందుగా సిటీ సిటీ కేబుల్ ప్రేక్షకులకు మీకు హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. అలాగే నాకు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అవకాశం ఇచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, అలాగే janasena పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా గుంటూరు తూర్పు నియోజకవర్గం గుంటూరు జిల్లాలోనే ముఖ్య ప్రాంతంగా ఉన్నటువంటి గుంటూరు తూర్పు నియోజకవర్గం అన్ని రకాల వ్యాపారస్తులు, హోల్సేల్ మార్కెట్లు, అనేక రకాల బస్టాండ్, రైల్వే స్టేషన్, అలాగే జీజీహెచ్ గవర్నమెంట్ హాస్పిటల్తో పాటు అనేక ముఖ్యమైనటువంటి అంశాలు ఉన్నటువంటి ప్రాంతం గుంటూరు తూర్పు నియోజకవర్గం. కానీ గుంటూరు తూర్పు నియోజకవర్గాన్ని పూర్తిగా అభివృద్ధి పదంలోకి తీసుకొని వెళ్ళకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో దాదాపు యాభై పైచిలుకు స్లమ్స్ ఉన్నాయి. వాటిల్లో మౌలిక సదుపాయాలు లేక ఇప్పటికి కూడా మంచినీటి మంచినీళ్ళు సరిగా సరఫరా ఉన్నటువంటి ప్రాంతాలు కూడా అనేకంగా ఉన్నటువంటి పరిస్థితులు. కొన్ని కాలనీల్లో ముఖ్యంగా రామిరెడ్డి తోట, అలాగే వెంకటాద్రిపేట అటువంటి కాలనీలో ఇప్పటికి కూడా పైప్ లైన్ కానీ డ్రైనేజ్ కానీ ఫెసిలిటీ సరిగా లేకపోవడంతో దోమలు చేరి ప్రజలు ఇబ్బందులు పడుతూ మంచినీటి కుళాయిలు సైతం కలుషితమై అనేక మంది డయేరియా బారిన పడి చనిపోయినటువంటి పరిస్థితులు ఈరోజు గుంటూరు నగరంలో ఉన్నాయి. ఒక పక్కన రోడ్లు, ఈరోజు గుంటూరు నగరంలో గుంటూరు నగరం గుంటూరుగా మారినటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. గతంలో ఎక్కడో ఒక చోట మరమ్మతులు జరిగాయి, కానీ ఈ నాలుగున్నర సంవత్సరాల్లో మనందరం కూడా గమనిస్తే ఎక్కడ కూడా ఒక్క రోడ్డు కూడా వేసినటువంటి పరిస్థితులు లేవు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, గుంటూరు నగరంలో నగర కార్పొరేషన్ ముఖ్యంగా ఒక నరక పాలనగా ప్రజల్ని ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా గత ప్రభుత్వంలో అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ప్రణాళికలు జరిగి దాదాపు అరవై డెబ్బై శాతం పూర్తయినటువంటి నందివెలుగు బ్రిడ్జ్ కానీ, ఆ బ్రిడ్జ్కి ఇప్పటి వరకు కనీసం ఒక ఒక ఇటుకరాయి కూడా పేర్చినటువంటి పరిస్థితులు లేవు. అంటే నగరం మీద అభివృద్ధి ప్రణాళికలు ఏ విధంగా పనిచేస్తూ ఉన్నాయో నగర ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అందుకని దాన్ని మార్పుడ మార్పు చేయడానికి తప్పకుండా ఒక ప్రణాళికబద్ధంగా పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
మరి తూర్పు నియోజకవర్గంలో ఇప్పుడు వైసీపీ అధికారంలో ఉంది, వైసీపీ ఎమ్మెల్యే ఉన్నారు. మరి ఇప్పుడు వాళ్ళు వాళ్ళను ఎదుర్కోగలిగినటువంటి సత్తా ప్రస్తుతం tdp క్యాడర్కి తూర్పు నియోజకవర్గంలో ఉందనే నమ్మకం మీకుందా?
తప్పకుండా అండి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అనేది ఏదో ఈరోజు నిన్న పుట్టినటువంటి పార్టీ కాదు. సుదీర్ఘకాలం పాటు రాజకీయాల్లో ఉన్నప్పుడు ఓటమి పాలైనా అధికారం ఉన్నా లేకపోయినా కూడా అనేక మంది కార్యకర్తలు అకుంఠంగా పార్టీ కోసం నిలబడి పనిచేసేటువంటి కార్యకర్తలు తెలుగుదేశం పార్టీకి సొంతం. ఈరోజు అధికారం లేదని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం ఉందని చెప్పి దాక్కునేటువంటి పరిస్థితులు లేవు. రెట్టింపు ఉత్సాహంతో గత నాలుగున్నర సంవత్సరాల్లో గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఒక్కొక్క సైనికుడిలాగా పనిచేసి ఈరోజు ఎన్నికలు దగ్గర పడుతున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ పార్టీ జెండాను ఎగిరేయాలి, గెలిపించాలి తెలుగుదేశం పార్టీని అని చెప్పి వారందరూ కూడా ఆలోచనతో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. క్షేత్రస్థాయిలో ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళని కలిసి మన పార్టీ ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమాల గురించి చెప్పడం కానీ, క్షేత్రస్థాయిలో ప్రజా సమస్యల మీద పోరాటాలు చేయడంలో కానీ తెలుగుదేశం పార్టీ ముందున్నటువంటి పరిస్థితులు, ఎన్నికలకు సమాయత్తమై పూర్తి సన్నద్ధమై రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీని మట్టి కరిపించడానికి పూర్తిగా తెలుగుదేశం పార్టీ సైనికులు, janasena పార్టీ నాయకులు సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సార్ మరి చెప్పండి, tdp లో సీటు ఆశించి సీటు దక్కని వాళ్ళు, అంటే రెబల్స్ అనే పెద్ద పదం వాడాల్సిన అవసరం లేదు, కానీ వాళ్ళు మరి tdp కి వ్యతిరేకంగా ప్రచారం ఏం చేస్తే మీకు గెలుపు మీద అవకాశాలు ఎంతవరకు ఉంటాయి?
ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో దాదాపు ఒక నలుగురు ఐదుగురు ఆస్పిరెంట్స్గా ఉన్నారండి. కానీ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా నేను సుదీర్ఘకాలం పాటు పనిచేస్తూ ఉన్నాను.
స్థానిక ప్రజలతో మమేకమై కార్యకర్తలు ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటూ పార్టీ ఇచ్చినటువంటి ప్రతి ఒక్క ఆదేశాన్ని కూడా తూచా తప్పకుండా అమలు చేస్తున్నటువంటి విధానాన్ని చంద్రబాబు నాయుడు గారు చూసి ఈరోజు సమర్థవంతంగా ప్రజల్లోకి వెళ్ళగలిగినటువంటి నాయకుడిగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ఎవరైతే నాతో పాటు టికెట్లు ఆశించినటువంటి ప్రతి ఒక్కరిని కూడా నేను పర్సనల్గా కలవ కలవడం జరిగింది. వారందరినీ కూడా పార్టీ గెలుపుతో ప్రతి ఒక్కరికి కూడా అవకాశాలు వస్తాయి కాబట్టి వారందరినీ సముదాయించి ప్రతి ఒక్కరు కూడా నా గెలుపు కోసం తెలుగుదేశం పార్టీ జెండా ఎగరడానికి, అలాగే ఎంపీ క్యాండిడేట్గా ఉన్నటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారిని కూడా గెలిపించడానికి వారందరూ కూడా కృతనిశ్చయంతో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎటువంటి ఇబ్బందులు లేవు గుంటూరు తూర్పు నియోజకవర్గంలో. అటు అందరూ కూడా కలిసికట్టుగా ఒకే ఆలోచనతో ఒకే విధానంతో ముందుకు సాగుతాం. తప్పకుండా గుంటూరు తూర్పుని గెలుస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఒక మా ఒక ప్రశ్న మిమ్మల్ని సూటిగా అడుగుతాను, చెప్పండి. ఒక వైసీపీ అంటే డైరెక్ట్గా మాట్లాడితే జగన్ను ఎదిరించడానికి మూడు పార్టీలు ఏకమయ్యాయి అంటే అది జగన్ గొప్పతనమా, లేకపోతే మరి ప్రతిపక్షాల యొక్క వీక్నెస్గా మనం భావించాలా?
ఇక్కడ రాష్ట్రంలో రాజకీయాలు ఎప్పటికప్పుడు మారుతూ ఉన్నాయండి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు బలవంతుడా బలహీనుడా అనే విషయాన్ని ఒక్కసారి మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు బలహీనుడు అనడానికి అనేక సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే గతంలో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరిగినాయి, పట్టాభద్రులకు ఎన్నికలు జరిగినాయి. ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా, తెలుగుదేశం పార్టీ ఒంటరిగా పోటీ చేయడం జరిగింది. అలాగే అనేక సందర్భాల్లో ఎన్నికల పోటీ గుంటూరు తూర్పు నియోజకవర్గంలో కూడా ఒక కార్పొరేషన్ ఎలక్షన్ జరిగింది. ఈ విధంగా తెలుగుదేశం పార్టీకి ప తప్పకుండా బలం ఉంది. కానీ ఈరోజు ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీల్చి ప్రయోజనం పొందాలని చెప్పి అధికార పార్టీ ఒక కుట్ర ప్రయత్నం చేస్తూ ఉంది. దాన్ని తిప్పికొట్టాలి. ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం, పునర్నిర్మాణం కోసం ఎటువంటి ఎటువంటి జెండాలు వేరైనా కూడా ఎజెండా ఒకటే తీసుకొని ఈరోజు మూడు పార్టీలు కలిసినటువంటి పరిస్థితులు. దీన్ని ఎక్కడ రాజకీయ కోణంతో ఆలోచిస్తే కేవలం అధికారమే పెద్దపీట అనుకుంటే ఈరోజు మోడీ గారు అధికారానికి దూరంగా లేరు. అధికారం ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ ఒక ప్రతిపక్ష పార్టీగా ఉంది. తప్పకుండా సర్వేలు కూడా ఎక్కువస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ ఒంటరిగా పోటీ చేసినా కూడా గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా, రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా ఏ ఒక్క ఓటు కూడా చీల్ చీలకూడదనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు కలిసికట్టుగా తీసుకున్నటువంటి నిర్ణయం రాష్ట్ర ప్రజల ఆకాంక్షలను, రాష్ట్ర ప్రజల సంకల్పాన్ని పూర్తిగా నెరవేర్చడానికి ఈ మూడు పార్టీ కలిసినటువంటి తీ నిర్ణయంగా మేము భావిస్తూ ఉన్నాం.
మరి జగన్ నినాదం నూట డెబ్భై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు మాకు వైసీపీకే రావాలని జగన్ అంటున్నారు. మరి మీరు నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఎన్ని స్థానాలు మీరు కైవసం చేసుకోగలరు అనేటువంటి నమ్మకం మీకుంది?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మాటలు మేకపోతు గంభీర్యం అండి.
నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు గెలుస్తామన్నటువంటి ఈ ముఖ్యమంత్రి ఎందుకని రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు ట్రాన్స్ఫర్లు చేస్తూ ఉన్నారో ఒక్కసారి ప్రజలకు చెప్పాలి. అతను నిజంగా తన పరిపాలన మీద కానీ, తను చేసినటువంటి సంక్షేమం కానీ, అభివృద్ధి మీద కానీ ప్రజల దగ్గరికి నిర్భయంగా మొహమాటం లేకుండా, భయం లేకుండా వెళ్ళేటువంటి సత్తా ఉంటే ఎందుకని ఈ ఎమ్మెల్యేలను అటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు మార్చారో ఒక్కసారి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్రంలో దాదాపు యాభై మంది శాసనసభ్యుల్ని ట్రాన్స్ఫర్లు చేసినటువంటి పరిస్థితులు, దాంట్లో ఎస్సీలు బీసీలని ముఖ్యంగా అనేక మందిని అటు నుంచి ఇటు మార్చి ఈరోజు ఆటలు ఆడుతున్నటువంటి పరిస్థితులు. జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయింది, ఆయన ఓడిపోతాడని చెప్పి డిసైడ్ అయిపోయారు. కానీ కేవలం ప్రజలను మభ్యపెట్టడానికి, ప్రతిపక్ష పార్టీలు గం చూపించడానికి మేకపోతి గంభీర్యంగా ప్రయత్నిస్తూ ఉన్నాడు.
యువ నాయకుడు లోకేష్ చేసినటువంటి యువగళం పాదయాత్ర వల్ల మరి తెలుగుదేశం పార్టీకి కానీ తెలుగుదేశం పార్టీ క్యాడర్కి కానీ ఎంత బలం చేకూరింది, ఎంత ఉపయోగంగా ఉంటుందని మీరు భావిస్తున్నారు?
నారా లోకేష్ గారు చేపట్టినటువంటి యువగళం పాదయాత్ర ముఖ్యంగా యువకుల్లో ఉన్నటువంటి అసహనాన్ని, ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి యువత ఏ విధంగా ఇబ్బందులు పడతా ఉన్నాయో వాటినన్నింటి కూడా రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలని, అధికార పక్షాన్ని తట్టి లేపేటువంటి కార్యక్రమం చేయాలన్న ఆలోచనతో ప్రారంభించినటువంటి యువగళం పాదయాత్ర రోజు రోజుకు ప్రజల సమస్యల మీద ప్రజల్లో వస్తున్నటువంటి ఆదరణతో అది ఒక ప్రజాగళంగా మారినటువంటి పరిస్థితులు. ఏ ప్రాంతానికి వెళ్ళినా ప్రజల నీరాజనాలు పెరుగుతూ వారి సమస్యలను యువ యువ నాయకుడైనటువంటి నారా లోకేష్ గారికి చెప్పి ఆయన ద్వారా వచ్చినటువంటి మాటను వాళ్ళందరూ కూడా రాబోయేటువంటి రోజుల్లో ప్రభు ప్రభుత్వంలో వచ్చిన తర్వాత చేస్తానని చెప్పిన నమ్మకం వాళ్ళందరికీ కూడా కలిగించి నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర ద్వారా ఒక మాస్ లీడర్గా, ప్రజలకు హత్తుకునేటువంటి లీడర్గా ఈరోజు ఎస్టాబ్లిష్ అయినటువంటి పరిస్థితులు. తప్పకుండా అటువంటి సాహసోపేతమైనటువంటి యాత్ర చేసినటువంటి నారా లోకేష్ గారి యువగళం పాదయాత్ర యావత్తు పార్టీకి, తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడానికి ఒక తొలిమెట్టుగా నేనైతే భావిస్తా ఉన్నా.
మొన్న జరిగిన ప్రజాగళం పాదయాత్రలో మీరు కూడా ఉన్నారు, మేము కూడా చూసాం టీవీలో. ఆ సభలో మోడీ గారు tdp ని గురించి కానీ janasena గురించి కానీ పెద్దగా మాట్లాడలేదు, కేవలం bjp ని గురించి మాత్రమే మాట్లాడారు అనేటువంటిది ప్రజల్లో అందరికీ వినబడుతుంది. మరి దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక వైరస్ లాంటివాడు. ఈరోజు మా మోడీ గారు చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ చంద్రబాబు పవన్ కళ్యాణ్ గురించి కానీ మాట్లాడలేదంటా ఉన్నారు. ఇది ముమ్మాటికి, ఎందుకంటే ఆయన చెప్పాడు, నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర అభివృద్ధి కోసం వాళ్ళు చేసినటువంటి పాత్ర అమోఘ్యమైనటువంటి అనే మాటని చెప్పడం జరిగింది. అంతేకాకుండా అనేక సందర్భాల్లో గతంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు రాష్ట్ర హితం కోసం పోరాడిన చెప్పినటువంటి మాటలు కానీ, ఈ విధంగా తెలుగుదేశం పార్టీని కానీ janasena పార్టీని కానీ ఆయన వాళ్ళు చేసినటువంటి సేవలను కొనియాడడం జరిగింది. ఈరోజు నరేంద్ర మోడీ గారు ఏం మాట్లాడలేదని చెప్పి ప్రతిపక్ష పార్టీలు చెప్తా ఉన్నారు. నేను చెప్తా ఉన్నా, ఇది తొలి మీటింగ్. రాబోయేటువంటి రోజుల్లో ఇదే నరేంద్ర మోడీ గారు, అంతేకాకుండా ప్రతిపక్ష ఈరోజు అధికారం ఉన్నటువంటి పార్టీలో నాయకులు, ముఖ్యంగా మంత్రులు కరప్షన్ చేయడానికి వాళ్ళు కాంపిటీషన్ పెట్టుకున్నారని చెప్పి చెప్పడం, అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీతో ములాఖత్ అయ్యి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీల్చేటటువంటి ప్రయత్నం చేయడం. ఈరోజు నరేంద్ర మోడీ గారు ఇక్కడికి వచ్చిన తర్వాత ఆంధ్రుల రీజనల్ బెనిఫిట్స్, రీజనల్ ఆలోచనలను తీసుకుంటాం, భారతదేశాన్ని అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమంగా ఈరోజు ఈ ఉమ్మడి ఏదైతే nda లో కలిసినటువంటి తెలుగుదేశం janasena పార్టీల ఎజెండా అని చెప్పి కూడా చెప్పడం జరిగింది.
మీరు గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా మీరు ఉన్నారు కాబట్టి రేపు మీ పార్టీ అధికారంలోకి వస్తే అమరావతి మీద మీ స్టాండ్ ఏంటి? అంటే అమరావతిని రాజధానిగా అలా కంటిన్యూ చేస్తారా, లేకపోతే మరొక ఆలోచన ఏమైనా మీకుందా?
ముమ్మాటికి ఆంధ్రుల రాజధాని అమరావతి. ఇది తెలుగుదేశం పార్టీ, janasena పార్టీ, అలాగే భారతీయ జనతా పార్టీ కూడా ఏకగ్రీవంగా గత నాలుగు సంవత్సరాల నుంచి చెప్తున్నటువంటి మాట. తప్పకుండా రాష్ట్ర రాష్ట్ర రాజధానిగా అమరావతి, ఏకైక రాజధానిగా అమరావతి కొనసాగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మూడు ముక్కల ఆట ఆయనకి ఈరోజు గద్దె దించేటంత వరకు కూడా పోరాటం జరుగుతుంది. ఆయన దించే వరకు కూడా అమరావతి వెంటబడిద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
మరి వైసీపీకి కొంచెం ప్రతికూలంగా ఉన్నటువంటి ఓటర్లను tdp వైపుకు మరల్చుకోవడానికి మీరు పెద్దగా కృషి చేస్తున్నట్లుగా అనిపించుకోవాలి. అంటే మీరు అసలు వాళ్ళని ఇగ్నోర్ చేసే వదిలేశారా, లేకపోతే మా ఓటు బ్యాంక్ మాకుందనేటువంటి ఒక కాన్ఫిడెన్సా?
ముమ్మాటికి ఈరోజు ప్రభుత్వ వ్యతిరేక ఓటును బడిసి పట్టేటువంటి కార్యక్రమం తెలుగుదేశం పార్టీ, janasena పార్టీ చేస్తూ ఉంది. అందులో భాగంగానే మహాకూటమి ఏర్పాటు, ఎక్కడైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు స్ప్లిట్ అవ్వకూడదన్న ఆలోచనతో చేస్తున్నటువంటి ప్రయత్నం. అంతేకాకుండా ఈరోజు అధికార పార్టీకి భయపడో లేకపోతే కొంతమంది వస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు లబ్ధి ఎక్కడ పోతుందో అని చెప్పి ఆలోచన ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. నిన్నటితో నోటిఫికేషన్ వచ్చింది, ప్రజలందరూ స్వచ్ఛందంగా వన్ బై వన్ జాయిన్ అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక పది పదిహేను రోజుల్లో గుంటూరు తూర్పు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కా సిపి పార్టీ ఖాళీ అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు చెప్తా ఉన్నా, నెక్స్ట్ పది రోజుల తర్వాత గుంటూరు తూర్పు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీకి ముఖ్య నాయకులు కూడా మిగిల్చేటువంటి పరిస్థితులు లేదు.
అది విషయం.
మరి అభివృద్ధిని చూసి, మరి వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి మేలును చూసి మేలు పొందిన వాళ్ళు ఓటు వేయండి, మేలు మేలు పొందలేదు అనుకుంటే నాకు ఓటు వేయొద్దని అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నప్పుడు మరి మీరు ఏ ఎజెండాను తీసుకొని ప్రజల్లోకి వెళ్తారు?
ఎజెండా అనేది మాట తప్పను మడమ తిప్పను అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు తొంభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం పూర్తి చేశాను ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు, నేను సూటిగా ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా. జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం ప్రకటిస్తానన్నటువంటి ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రజలకు ఏం చెప్తారో ఒక్కసారి చెప్పాలి. ప్రతి సంవత్సరం డిఎస్సి పెడతాను, రెండు లక్షల ఉద్యోగాలు ఐదు సంవత్సరాలు ఇస్తానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఎవరికి ఉద్యోగం ఇచ్చారో ఒకసారి చెప్పాలి. అంతేకాకుండా మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి గొప్పగా చెప్పుకున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈరోజు మద్యపాన నిషేధం చేశారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. లక్ష రూపాయలు ఆడపిల్లల పెళ్లి కోసం ఇస్తానన్నటువంటి ముఖ్యమంత్రి ఎంతమందికి ఈరోజు ఆడపిల్ల పెళ్లికి నిధులు ఇచ్చారో ఒకసారి చెప్పాలి. ఆయన చెప్పినట్టు పోలవరం జనవరి కల్లా పూర్తి చేస్తూ ఉన్నారు. ఈ రోజు వరకు పోలవరం గతి లేదు, అతి లేదు. అలాగే రైల్వే ఇది రైల్వే జోన్ వైజాగ్ దాన్ని కూడా ఉసులేదు. కడప స్టీల్ ప్లాంట్ మూడు సార్లు ఇప్పటికి శంకుస్థాపన చేశారు, ఒక్క ఇటుకరాయి కూడా పేల్చలేదు. ఈ ఈ విధంగా ప్రజలను అబద్ధాలు చెప్పి మభ్యపెట్టేటువంటి కార్యక్రమం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఎంత మేకపోతు గంభీరంగా మాట్లాడినా రాష్ట్రంలో ప్రజలు జగన్మోహన్ రెడ్డి అబద్ధపు కోరు అనే విషయాన్ని గ్రహించారు కాబట్టి ఆయన అదే విధంగా చెబుతూ ఉంటాడు, చేసేది మాత్రం ఆచరణలో ఎటువంటి పని లేదనే విషయాన్ని మనందరూ కూడా చెప్ప చెప్పుకోవాలి.
సరే, ముగించే ముందు ఒక ఒకటి అడుగుతాను చెప్పండి. రేపు జూన్ తర్వాత స్పీకర్కి మీరు ఎడమ వైపున కూర్చున్నారా ఉందా లేకపోతే కుడివైపున కూర్చుంటారనేటువంటి నమ్మకం ఉందా? ఖచ్చితంగా మీ అభిప్రాయం చెప్పండి.
అధికార పార్టీ వైపే కూర్చుంటాం,
అంటే కుడివైపే కూర్చుంటారు స్పీకర్కి.
కుడి వైపే. Yes, hundred percent sir, there is no doubt regarding that thing.
Are you sure of that?
ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఎన్నికల కోసం రాజకీయ పార్టీలు పార్టీలు చూస్తాయి. ఎప్పుడైనా ఒక ఎన్నికలు రావాలి కావాలి అనుకుంటే రాజకీయ పార్టీలు ఎదురు చూసేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈరోజు రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు, ఎన్నికలు ఎప్పుడు వస్తాయి, ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడు గద్దె దించుదామని మార్పు కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి.
మార్పు కోసం
అటువంటి సందర్భంలో ఎక్కడ కూడా అధికారాన్ని ప్రజలు ఇవ్వాలనుకున్నప్పుడు ప్రజా వ్యతిరేక ఓటును, ప్రభుత్వ వ్యతిరేక ఓటును ఎక్కడ పోకుండా చూసుకునేటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకొని అన్నీ ఉన్నటువంటి janasena కానీ అలాగే bjp పార్టీ కానీ వీళ్ళతో కలిసి ప్రయాణం చేయడానికి సిద్ధమైనటువంటి పరిస్థితులు.
అధికార వైసీపీ సిద్ధం అంటూ వాళ్ళు అన్నప్పుడు మీరు ఎంత మాత్రం సిద్ధంగా ఉన్నారు?
ఆల్రెడీ వాళ్ళు రెడీ అంటున్నారు, మేము we are already సంసిద్ధం.
already సిద్ధంగానే ఉన్నారు. Thank you very much sir. చివరిగా మీరు మా సిటీ ఛానల్ ప్రేక్షకులకి మీ తూర్పు నియోజకవర్గ అభ్యర్థిగా, tdp అభ్యర్థిగా మీరు సందేశం ఏమైనా ఇవ్వాలనుకుంటే చెప్పండి.
అందరికీ నమస్కారం.
నా పేరు మొహమ్మద్ నసీర్ అండి. గతంలో కూడా రెండు వేల పంతొమ్మిదిలో గుంటూరు తూర్పు నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. పోటీ తర్వాత నాలుగున్నర సంవత్సరాల్లో తూర్పు నియోజకవర్గ ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్క ప్రజా సమస్యని నా సమస్యగా భావిస్తూ పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి విధంగా కార్యక్రమాలను చేయడం చేపట్టడం జరిగింది. పేదవారికి అండగా ఉంటూ నాకు చేతనైనంత వరకు సహాయం చేస్తూ ప్రతి ఒక్కరికి, పెద్దవారికి తమ్ముడుగా, చిన్నవారికి అన్నగా, నిత్యం మీ వాడిగా, గుంటూరోడిగా మీ అందరికి కూడా మరొక్కసారి హృదయపూర్వకంగా కోరుకుంటా ఉన్నాను. మీ అమూల్యమైనటువంటి ఓటు గుంటూరోడి ఓటు గుంటూరోడికే అనేటువంటి విధంగా తప్పనిసరిగా లోకల్గా ఉన్నటువంటి నాకు మీరందరూ కూడా ఆశీర్వదించి తప్పకుండా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి అఖండ మెజారిటీతో గుంటూరు తూర్పు నియోజకవర్గంలో janasena, tdp, bjp బలపరిచినటువంటి అభ్యర్థిగా నన్ను గెలిపిస్తా గెలిపించాలని హృదయపూర్వకంగా కోరుకుంటా ఉన్నా. Thank you.
Thank you sir, all the best.
Thank you.
ఇప్పటి వరకు గుంటూరు తూర్పు నియోజకవర్గ TDP MLA అభ్యర్థి naseerahamad గారితోటి ముఖాముఖి కార్యక్రమాన్ని మీరు చూశారు. మరొక రాజకీయ ప్రముఖునితో మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.